Assalamu alaikum. Hello everyone, welcome back to my channel Shamas Sweet Home.
ఎలా ఉన్నారండి మీరందరూ? తమ్నైల్ చూసారు కదా. తమ్నైల్ ఏం పెట్టానంటే ఉపవాసము ప్రతి వాళ్ళు ఉండాలా, చిన్నపిల్లలు కూడా తప్పకుండా ఉండాల్సిందేనా అని అయితే తమ్నైల్లో టైటిల్ పెట్టాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఉపవాసం ఎవరు చేయాలి ఎవరు చేయకూడదని కంపల్సరీగా చెప్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే నేను సెహరీ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సెహరీకి అయితే నేను మటన్ కీమా ఫ్రై అయితే చేశాను. ఇంకా టిఫిన్కి వచ్చేస్తే ఇంకా ఇడ్లీ పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. డైలీ మా ఇంట్లో సెహరీకి కూడా టిఫిన్ అయితే ఉంటుంది. నార్మల్ డేస్లో చేసుకున్నట్లే దోశ, ఇడ్లీ, పెసరట్టు ఇలాగా సెహరీలో కూడా నేను చేస్తానమాట. ఇంకా ఈ వీడియో పెట్టే రోజు అయితే మా పిల్లల హాలిడే అనమాట. వాళ్ళు ముగ్గురు కూడా ఉపవాసం ఉంటారని చెప్పి బ్రష్ అయితే చేసేసుకొని మొత్తం నాకైతే హెల్ప్ చేస్తున్నారు. కొన్ని ప్లేట్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ పెడుతున్నారు అనమాట. నేను కిచెన్లో వర్క్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ కోసం అని చెప్పి బ్యాటర్ అయితే నేను ఫస్ట్ డేనే ప్రిపేర్ చేసేసుకుంటాను అనమాట. మధ్యాహ్నం టైంలో పప్పు నానబెట్టి ఇంకా ఇడ్లీ రవ్వ అవన్నీ మిక్స్ చేసేసుకొని నైటే పక్కన పెట్టేసుకొని ఇంకా నమాజ్ చదువుకొని పడుకొని ఇప్పుడైతే శారీకి అయితే నేను లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చట్నీ కూడా నైటే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు చట్నీ చేసుకొని తింటేనే నాకు ఇంకా పిల్లలకి నచ్చుతుందని చెప్పి నేను అప్పుడే రెడీ చేశాను. ఇంకా 3:30 నుంచి అయితే నేను సెహరీ నుంచి ఈ వ్లాగ్ అయితే ఇంకా ఇఫ్తార్ వరకు అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా రంజాన్ నెల మొత్తము సెహరీ టు ఇఫ్తార్ ఇలాగే డే అయితే ఇలాగే ఉంటుంది మామూలుగా అయితే రంజాన్ అయ్యే వరకు. అందుకని చెప్పి నేను ఈ మధ్య వ్లాగ్స్ అయితే తగ్గించాను. ఇంకా రోజు ఒక కుకింగ్ వీడియో అయితే షార్ట్ వీడియోస్లో అయితే పెడుతున్నాను. మీరు చూడకపోతే తప్పకుండా అయితే చూడండి. నచ్చితే షార్ట్స్ కూడా లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కుకింగ్ నచ్చితే కనుక మీ రిలేటివ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా పక్కన ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత చట్నీ కూడా మిక్సీ జార్లో మిక్సీ పెట్టేసుకొని తాళింపు అయితే వేసేసుకుంటున్నాను. తాళింపు కోసం కొన్ని తాళింపు దినుసులు, ఇంకా 2 ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసేసుకుంటే చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా పక్కన టీ కోసం అని చెప్పి పాలు కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి టీ కూడా పక్కన ఒక స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు 3:30 నుంచి 4:30, 4:45 వరకే టైం ఉంటుందండి. ఈ టైంలోనే పిల్లలు, నేను, హస్బెండ్ అందరూ సెహరీ అయితే చేసేయాలి. 5 మెంబర్స్కి అని చెప్పి నేను 3:30 నుంచి అయితే స్టార్ట్ చేస్తానమాట. ఒక్కొక్కసారి అయితే 3:45కి పిల్లలు లేకపోతే మాత్రం 3:40 ఆ టైంలో లేచి తహజ్జుద్ నమాజ్ అయినా చేసుకునేటప్పటికి 4 అవుతుంది. నేను మా హస్బెండే కాబట్టి నాకు కొంచెం వర్క్ బర్డెన్ అయితే అంత ఉండదు. పిల్లలు ఉన్నారని చెప్పి ఈరోజైతే 3:30కి అయితే లేచాను. ఇంకా నమాజ్ చదువుకొని కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను పక్కనే. ఇంకా రైస్ తినే వరకు అయితే ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోతుందని చెప్పి పిల్లలు నేను కలిసి మా హస్బెండ్ ఇంకా సెహరీ అయితే స్టార్ట్ చేసేసాము. సిమ్లో పెట్టేసుకుంటానమాట టీ కూడా. సిమ్లో పెట్టేస్తే ఒక 5 minutes 10 మినిట్స్లో టీ రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి అయితే వెళ్ళి చూసి వస్తాను. ఆ తర్వాత నేను కీమా ఫ్రై చేశాను కదా, ఇంకా రైస్ పెట్టేసుకొని నేను పిల్లలైతే ఫస్ట్ రైస్ తినేసి తర్వాత టిఫిన్ అయితే చేయడానికి ఇంకా ఇడ్లీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇడ్లీ కూడా కొంచెం ఆవిరిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో సర్వ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి కూడా హాఫ్ డే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇంకా హాఫ్ డే స్టార్ట్ అయిన దగ్గర నుంచి పిల్లలు మధ్యాహ్నం నుంచి ఇంట్లోనే ఉంటారు కదా. ఇంకా ఎండలు కూడా చాలా ఎక్కువైతే అయిపోయాయి. పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఎగ్జామ్స్ని పిల్లల్ని ఇలాగా మేనేజ్ చేయడం అంటే చాలా కష్టమైతే అయిపోతుంది. ఇంకా ఉపవాసాలు ఉండి పిల్లల్ని చూసుకోవడం అంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఏదో ఒక విషయం దగ్గర విసిగిస్తూనే ఉంటారు. ఇంకా మా అబ్బాయి కూడా ఆ రోజు ఉపవాసం ఉంటానని అయితే చెప్పాడు. నేనైతే వద్దన్నాను, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి. లేదని చెప్పి ఏడ్చి తనే లేచి కూర్చున్నాడు అనమాట సౌండ్స్కి. ఆ తర్వాత వాళ్ళ డాడీ కూడా చెప్పారు, ఫస్ట్ చూద్దాము ఎంతసేపు ఉంటాడు అని చెప్పి. ఇంకా ఇడ్లీలు అన్నీ తినేసిన తర్వాత టిఫిన్ చేసేసి నేను కంపల్సరీగా టీ అయితే సెహరీ టైంకి అయితే టీ తాగుతానండి. టీ తాగకపోతే నాకు హెడేక్ వచ్చేసిద్ది. ఇఫ్తార్ చేసేసిన తర్వాత కూడా కొంతమంది తాగుతారు, కానీ నాకు సెహరీలోనే అలవాటు. మా చోటు కూడా ఈ టైంలో ఏంటి వీళ్ళందరూ ఇలా తింటున్నారని చెప్పి చూస్తుంది కన్ఫ్యూజ్ అయ్యి. టైం అయితే 4:25 అయ్యింది. ఇంకా తినేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసి పిల్లలు నమాజ్ టైం అవుతుందని చెప్పి పడుకోకుండా ఇలా హాల్లోనే కూర్చోమని చెప్పాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, మా అమ్మ నేను కూడా నమాజ్ చదివేసుకున్నాము. నమాజ్ చదివేసుకుని పిల్లల్ని కూడా నమాజ్ చదివేసుకోమని చెప్పానమాట. మా చోటు అయితే ఇలాగా నమాజ్ చదువుకునేటప్పుడు జానివాజ్ దగ్గర వచ్చి కూర్చొని చూస్తూ ఉంటాడు. వాళ్ళకి మామూలుగా ఏంజిల్స్ కనిపిస్తాయంటండి ఆ టైంలో. ఇంకా నమాజ్ చదువుకున్నప్పుడు వచ్చి కూర్చునే ఉంటాడు పిల్లలతో పాటు. ఇంకా టైం అయితే 5:45 అవుతుంది. ఆ తర్వాత పిల్లలు నేను కాసేపు అయితే నిద్రపోయామన్నమాట. రెస్ట్ చేసుకున్నాం ఫజర్ నమాజ్ చదివేసుకొని. ఇంకా చిన్న పిల్లలకి 8 ఇయర్స్ వరకు ఉన్న పిల్లలకైతే మ్యాండేటరీ అయితే కాదండి ఉపవాసం ఉండటము. ఇంకా మార్నింగ్ అయిన తర్వాత మా అమ్మ నాన్న అయితే బయలుదేరిపోయారు ఇంటికి. ఆ తర్వాత మా హస్బెండ్ అయితే ఇది వాషింగ్ మిషన్ స్టాండ్ అనమాట. నేను ఆ రోజు డెలివరీ ఇవ్వడానికి వచ్చారు కదా వాషింగ్ మిషన్, వాళ్ళ దగ్గర అడిగితే లేదన్నారు, జస్ట్ కవరే ఉందన్నారు. సో కవర్ తీసేసుకున్నాం, కానీ స్టాండ్ కోసం అయితే కొంచెం లేట్ అయ్యింది. కొత్తది కదా, కింద పాడైపోతుంది వాటర్ అయ్యి వెళ్తే అని చెప్పి ఆన్లైన్లోనే పెట్టేసుకున్నాము. 850కి అయితే వచ్చింది ఫ్లిప్కార్ట్లో. హస్బెండ్ ఇంకా లేచి స్టాండ్ అన్ని సెట్ చేసేసుకుంటున్నారు. ఇందులో వీల్స్ వచ్చాయి. ఇవి ఇంకా స్ట్రెచబుల్ అనమాట. మనకి ఎంత వైడ్ కావాలో అంత వైడ్కి ఇలాగా స్ట్రెచ్ చేసేసుకొని వీల్స్ కూడా సెట్ చేసేసుకోవాలి. ఆ బోల్ట్స్ అవన్నీ కూడా ఒక ప్యాకెట్లో అయితే పెట్టించారనమాట. స్క్రూస్ అవన్నీ ఉంటాయి కదా, అవి జాగ్రత్తగా హస్బెండ్ తీసి స్టాండ్ అయితే పెట్టేసుకుంటున్నారు. ఎందుకంటే ఇంకా హాలిడే ఉన్నప్పుడు ఆయనకు ఖాళీగా ఉంటుందని చెప్పి ఆ రోజు అయితే ఆ వాషింగ్ మిషన్ స్టాండ్ పని అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఈ లోపు నేనైతే చోటుకి స్నానం చేసి ఒక 1 మంత్ అయితే అయిపోయింది. నాకు వర్క్స్ ఉన్నాయి కదా, రంజాన్ పనులు అవన్నీ ఉండడం వల్ల నేను డిలే అయితే చేశాను. నార్మల్గా అయితే 15 డేస్కి ఒకసారి తనకి స్నానం అయితే చేయించేస్తాను. ఇంకా 10 డేస్ 12 డేస్లో రంజాన్ కూడా వచ్చేస్తుంది కదా అని చెప్పి తనకి స్నానం చేయించేసి డ్రయర్తో మొత్తం క్లీన్ చేసేసుకొని డ్రయర్తో ఆరేస్తే అది తొందరగా ఆరిపోతుంది అనమాట. ఆ తర్వాత కామ్స్ కూడా దువ్వెనలు కూడా క్లీన్ చేసేసుకోవాలండి 15 డేస్కి ఒకసారి, ఎందుకంటే ఎక్కువ మంది వాడతాం కాబట్టి. ఇలా క్లీన్ చేసేసుకుంటేనే మంచిది, లేకపోతే హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. 15 డేస్కైనా కంపల్సరీగా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత బట్టలు అవన్నీ ఆరబెట్టేసాను అనమాట. ఆరేసి పైన మొత్తం బాల్కనీ కూడా నేను క్లీన్ చేసేసుకొని ఇంకా ఇల్లు ఊడ్చేసి మాపింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుందండి, సెహరీ నుంచి ఇఫ్తార్ వరకు. పిల్లలు స్కూల్కి వెళ్తే మాత్రము కాసేపు రెస్ట్ తీసుకుంటాను మార్నింగ్ టైంలో, లేకపోతే ఇంక పిల్లలు ఇంట్లో ఉంటే రెస్ట్ తీసుకోవడానికి అయితే ఉండదు కదా. ఇంకా వాళ్ళు అల్లరి చేస్తుంటారు, టీవీ చూస్తూ ఉంటారు, ఇలా వాళ్ళతోనే సరిపోతూ ఉంటుంది. ఇంకా చిన్న పిల్లల కంటే 7-8 ఇయర్స్కి అయితే కంపల్సరీగా మ్యాండేటరీగా కాదండి, కానీ వాళ్ళు ఉంటారంటే మాత్రము వాళ్ళకి అలవాటు అయితే చేయాలి ఫాస్టింగ్ ఉండడము. వాళ్ళకి తెలుస్తూ ఉందన్నమాట. కనీసము జస్ట్ కొంచెం వాటర్ తాగి ఫ్రూట్స్ తిని వాళ్ళని ఒక 1 అవర్, ఒక 2 అవర్స్ 3 అవర్స్ అలాగా అలవాటు చేయాలి. లేకపోతే ఒక పూట అయినా ఉండేలా చూడాలన్నమాట. అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఫుల్ డే రోజు ఎలా ఉండాలి అని ఉపవాసం ఎలా చేయాలి అని చెప్పి. అందుకని చెప్పి మా అబ్బాయి అయితే ఆ రోజు మొత్తం ఫుల్ డే అయితే ఉన్నాడండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఫస్ట్ డే కూడా ఫస్ట్ ఒక సండే కూడా ఉన్నాడు, అంటే రంజాన్ స్టార్ట్ అయిన కొత్తలో. కానీ ఈవినింగ్ వాడికి కొంచెం దాహం వేసి వాటర్ తాగేస్తారని చెప్తే ఇంత 4 ఆ టైంలో ఇంకెందుకులే అని చెప్పి వాటర్ అవి తాగేశాడు. నెక్స్ట్ మాత్రం నెక్స్ట్ హాలిడేకి హోలీ ఆ టైంలో మాత్రము మొత్తం ఫుల్ డే అయితే ఉన్నాడు. ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకొని ఫ్యాన్స్ వేసేసాను హాల్లో. ఇంకా మొత్తం హాల్ అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత, ఆరిపోయిన తర్వాత ఈ దువ్వెనలు కూడా ఆరిపోయాయండి. అవి కూడా డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టేసుకొని నేను ఫ్రెష్ అయ్యి ఇంకా జోహర్ నమాజ్ కోసం అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసుకొని కాస్త కొంచెం గుడ్ స్మెల్ కోసం, ఫ్రాగ్రెన్స్ కోసం అయితే నేను అగరబత్తి అయితే కంపల్సరీగా అయితే యూస్ చేస్తాను. ఆ తర్వాత పిల్లలు కూడా జోహర్ నమాజ్ చదివేసుకున్నారు. చదివేసుకున్న తర్వాత నేను కాసేపు జోహర్ నమాజ్ చదువుకొని ఖురాన్ చదువుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి అయితే నాకు కుదరలేదు. ఇంకా పిల్లలు మామూలుగా టీనేజ్కి వచ్చిన తర్వాత అయితే కంపల్సరీగా మ్యాండేటరీ అండి. టీనేజ్కి వచ్చిన పిల్లలకి ఫాస్టింగ్ అయితే ఉండాలి.
ఇంకా 12-13 ఇయర్స్ లేదా 14 ఇయర్స్కి అయితే కంపల్సరీ రోజా అయితే ఉండాలండి. ఇంకా 10 ఇయర్స్ బిలో వాళ్ళకైతే మ్యాండేటరీ అయితే కాదు. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్, ఇంకా ఓల్డ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఉపవాసం ఉండాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇంకా కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఒంట్లోకి బాగోకపోతే ఉపవాసం కంపల్సరీగా చేయాలని అయితే కాదండి. ఉంటారంటే మాత్రము ఉండగలిగితే కంపల్సరీగా ఉండవచ్చు. ఆ తర్వాత ఇది నబీ యొక్క జీవిత చరిత్ర అండి. ఇది ఆదర్శమూర్తి అని చెప్పి హదీస్ అనమాట. ఇది మా అమ్మాయికి అయితే చదవమని చెప్పాను. తను డైలీ కొన్ని పేజెస్ అయితే చదువుకుంటూ ఇలా పెన్సిల్తో చదువుకున్న పేజీల్ని నా టిక్ మార్క్ అయితే పెట్టుకుంటుంది. ఇంకా ఫస్ట్ చూపించింది అయితే చిన్న ఖురాన్ అనమాట. ఇది కూడా మా పాప చదువుకుంటానంటే తెలుగులోనే బాగా అర్థమయ్యిద్దని చెప్పి చదువుకోమని అయితే చిన్న తస్బీ అయితే వాళ్ళకి చదవడానికి వీలుగా ఉంటుందని చెప్పి తనకి ఇచ్చానమాట. ఇంకా వాళ్ళు జొహర్ నమాజ్ చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసేసుకొని మళ్ళీ అసర్ టైంకి అసర్ నమాజ్ చదివేసుకున్నారు. ఇంకా ఈ రెసిపీ అయితే dahi vada రెసిపీ అండి. ఈ రెసిపీ నేను లాస్ట్ ఇయర్ కూడా చేద్దాం అనుకుని చేయలేదు. ఇంకా ఈ ఇయర్ అయితే తప్పకుండా ప్రిపేర్ చేసి ఇఫ్తార్ టైంలో చేసుకోవాలని చెప్పి అయితే నేను తొందరగా వచ్చేసానమాట కిచెన్లో 3:30 ఆ టైంలో. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇది అంటే ఇది మినప్పప్పు పిండి అండి. మామూలుగా దీంట్లో కొంచెం సోడా యాడ్ చేసేసుకోవాలి, వంట సోడా, ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పెరుగు తీసేసుకోవాలండి. పెరుగు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం వన్ డే బిఫోర్ పెరుగు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. పెరుగు ఇలాగా లమ్స్ లేకుండా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. దహి బల్లే dahi vada రెసిపీ అని యూట్యూబ్లో కూడా మీకు తెలిసే ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. బయట అయితే చాలాసార్లు తిన్నాను కానీ ఇంట్లో ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. సో ఈ రంజాన్లో చేయాలని నేను ఫిక్స్ అయ్యి రెడీ చేసేసాను అనమాట. ఇంట్లో చాలా వరకు అయితే అందరికీ నచ్చింది. ఆ తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోవాలండి. ఆ పిండిలోనే డ్రై ఫ్రూట్స్ చేసేసుకోవాలి. ఇంకా మన దగ్గర గారె పిండికి యూజ్ చేస్తాం కదా, అలా పిండి అయితే ఏమి కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో అయితే మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలి. మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ గ్రైండ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇందులో ఆ డ్రై ఫ్రూట్స్ సాల్ట్ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలాగా పునుగుల్లాగా అయితే ఆయిల్లో వేడి చేసేసుకొని పునుగుల్లా యాడ్ చేసేసుకోవాలి బజ్జీల్లాగా. ఆ తర్వాత రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలండి. ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్ని బజ్జీలు అయితే ఇలాగే యాడ్ చేసేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగానే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము పెరుగులో వేస్తాం కాబట్టి అవి కొంచెం సైజ్ అయితే పెరుగుతాయి. సో అందుకని చెప్పి వేసుకునేటప్పుడు కొంచెం చిన్న సైజులో అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రెండు వైపులా అయితే కుక్ చేసేసుకొని పక్కన అయితే తీసేసుకోవాలండి.
నా వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే తప్పకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. పెట్టే ప్రతి వీడియో 1 మినిట్ 2 మినిట్స్ చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఐస్ క్యూబ్స్ వేసేసుకోవాలి. ఇది ఐస్ వాటర్ అనమాట. క్యూబ్స్ చిన్నవే ఉన్నాయని చెప్పి నేను ఐస్ వాటర్ అయితే యూజ్ చేసేస్తున్నాను. పక్కన తీసుకున్న ఈ బజ్జీలు ఉన్నాయి కదండి, వీటిని ఇలాగ కోల్డ్ వాటర్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఆయిల్ మొత్తం పోయేటట్టు ఇలాగ ప్రెస్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో అయితే తీసేసుకోవాలి. సర్వింగ్ బౌల్లో ఇలాగ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగ ఆయిల్ పోయేలాగా ప్రెస్ చేసేసుకొని పక్కన తీసేసుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, పెరుగులో పంచదార వేసి ఈ పెరుగు మొత్తం ఇలాగా పైనుంచి యాడ్ చేసేసుకోవాలన్నమాట. స్టెప్ బై స్టెప్ యాడ్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా పెరుగు ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి పైన కొంచెం కారము, ఎక్కువ వద్దండి, కొంచెం కారం ఇలా జస్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇది రెడ్ చట్నీ అన్నమాట, ఇమ్లీ చట్నీ అని అంటారు. ఇది బయట స్టోర్లో దొరుకుతుంది, ఇంట్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత దాని మీద కొంచెం సాల్ట్, గార్నిష్ కోసం ఇంకా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. కావాలంటే కొన్ని దానిమ్మ గింజలు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా బూందీ కొంచెం కారపూస యాడ్ చేసేసుకొని సర్వింగ్ చేసేసుకోవడం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట తర్వాత సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇఫ్తార్ టైంకి నేను పిల్లలు కూర్చొని ఇఫ్తార్ అయితే చేసేసాము. మా బాబు అయితే మసీద్కి వెళ్ళాడు. వాడికి దాహం బాగా వేసిందని చెప్పి ఫస్ట్ వాటర్ అయితే తాగి తర్వాత అయితే ఖర్జూర్తో ఇఫ్తార్ అయితే చేశాడనమాట. ఇంకా పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తేనే మంచిదని చెప్పి నా అభిప్రాయం. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much.